జై శ్రీరామకృష్ణ. శ్రీ పరమహంస జీవిత సంగ్రహము. జననము. వంగదేశంలోని కామార్పకూర్ అనే గ్రామంలో కీర్తిశకము 1836వ సంవత్సరము ఫిబ్రవరి 18వ తేదీన ఫాల్గుణ శుక్ల ద్వితీయ బుధవారము శ్రీరామకృష్ణుడు ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతడు తండ్రి క్షుదిరామ చటోపాధ్యాయుడు, తల్లి చంద్రమణిదేవి. క్షుదిరాముడు దైవభక్తి పారాయణుడు, సత్యనిష్ఠాగరిష్ఠుడు, సుశీలవ్రతుడు. సత్యసంధతచే తనకు కుటుంబానికి ఎలాంటి కష్టాలు వాటిల్లినా అతడు అణుమాత్రమైన వ్రతాన్ని విడిచిపెట్టని సత్యారాధకుడై ఒప్పాడు. ఒకప్పుడు తమ గ్రామ జమీందారు తన కనుకూలంగా దొంగ సాక్ష్యాన్ని చెప్పమని క్షుదిరాముణ్ణి నిర్బంధిస్తే క్షుదిరాముడు అతడి మాటలను తృణీకరించాడు. దుర్మార్గుడైన జమీందారు క్షుదిరాముడి మీద పగపట్టి ఒక అసత్య వ్యాజ్యాన్ని తెచ్చి అతడి పిత్రార్జితాన్నే కాక అతడి కుటుంబానికి నిలువనీడనిస్తున్న కుటీరాన్ని కూడా హరించాడు. కానీ క్షుదిరాముడు కించిత్తు చలించలేదు. చంద్రమణిదేవి క్షుదిరాముడికి తగిన సహధర్మచారిణి, సుగుణరాశి. శ్రీరామకృష్ణుల జననానికి ముందే ఈ పుణ్యదంపతులు అతడి దివ్యత్వాన్ని సూచించే అనేక దివ్య దర్శనాలను, దివ్యానుభవాలను పొందినట్లు తెలియవస్తుంది. శ్రీరామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. జగత్ప్రసిద్ధమైన శ్రీరామకృష్ణ నామము అతడికి గురువర్యులిచ్చిన నామంగా భావించవచ్చు. పువ్వు పుట్టగానే పరిమళం తెలిసేటట్లు గదాధరుడి భావోన్నత్య సూచనలు బాల్యంలోనే పొడగట్టనారంభించాయి. బాలసూర్యుని పోలిన అతడి దివ్యమూర్తి, అతడి ప్రేమమయ ప్రవర్తనము, అతడి దివైభవము జనాన్ని అద్భుత రీతిలో ఆకర్షించసాగాయి. గదాధరుడంటే ఇరుగు పొరుగులకు అల్లారు ముద్దు. తోటి బాలురకు అతడే నాయకుడు. కళాకౌశలానికి నిలయమైన అతడి హృదయము ప్రకృతి సౌందర్యంలో రమించేది. ధ్వనుల్లో, ఆకృతుల్లో ఉన్న సూక్ష్మభేదాలను, మనుష్యుల రూపరేఖ విలాసాల్లోనూ వైచిత్ర్యాలను అతడి అవలీలగా గ్రహించేవాడు. అనుకరణ హాస్యము, చిత్రలేఖనము, మృణ్మయ విగ్రహ నిర్మాణము, వీధి నాటక ప్రదర్శనలు, సంకీర్తనము, రామకృష్ణాది పురాణ పురుష ధ్యానం. ఇవే గదాధరుడి బాల్య క్రీడలు. పాఠశాలలోని నిర్జన విద్యా విధానము అతన్ని ఆకర్షించకపోవటము ఆశ్చర్యం కాబోదు. ప్రకృతి సౌందర్య రసాస్వాదనం ముందు గణితము మొదలైన విద్యలు అతడి ఎంత మాత్రము గణనీయాలు కాలేదు. అతడి అఖండ కళాభిమానమే అంతరంగము నుంచి తలెత్తుతున్న అతడి బ్రహ్మానంద పిపాసే ఇందుకు కారణమని చెప్పవచ్చు. కానీ అతడి ధారణ శక్తి, అసామానది వైభవము లౌకిక విద్యలను అభ్యసించని లోటును భర్తీ చేశాయి. పండితులచే జరుపబడే పురాణ పఠనాలు, శాస్త్ర వ్యాఖ్యానాలు అతడు ఆలకించి భారతీయ విజ్ఞానకులైన భారత భాగవతాది గ్రంథాల రసాన్ని పూర్తిగా గ్రోలాడు. జీవుల స్వభావ వర్తనాలను పరిశీలించి ప్రకృతి అనే గ్రంథాన్ని అతడు ప్రత్యక్షంగా పఠించి దానిలోని తత్వాన్ని కరతలామలకం గావించుకున్నాడు. బడి చదువు అలక్ష్యపరుస్తున్నాడని తన అన్న పండితుడు అయిన రామకుమారుడు ఒకప్పుడు అతన్ని మందలించగా, అన్నా, ఈ పుట్టకూటి చదువు నాకెందుకు? ఇందుకు బదులు శాశ్వతానందదాయకము శ్రేయస్కరము అయిన తత్వజ్ఞానాన్ని ఆర్జించగోరుతాను అని జవాబిచ్చాడు. నిజమే, ఆత్మజ్ఞానదాయకమైన విద్యే విద్య. కానీ తక్కినదంతా అవిద్య కదా. ఇదే చదువు పట్ల శ్రీరామకృష్ణుడి మనోభావము. ధైర్య సాహసాలకు, స్వాతంత్ర్యానికి తోడి బాలురలతో గదాధరుణ్ణి చెప్పి మరొకరిని పేర్కోవాలి. పసితనము నుంచి సైతము పిరికితనమంటే ఎలాంటిదో, సిగ్గంటే ఎలాంటిదో అతడెరుగడు. దృఢగాత్రుడు, తేజోనిధి అయిన అతడు తాను న్యాయమని నమ్మిన విషయాల్లో ఒకరి బెదిరింపులు నెంతమాత్రము లెక్క పెట్టేవాడు కాదు. పెద్దలు వద్దన్నా తన అంతరాత్మ ధర్మమని తెలిపిన విషయాలనతడు విడిచేవాడు కాడు. స్త్రీల సౌశీల్యానికి శుద్ధాంతవాసం, ఘోషాపద్ధతి కేవలం నిరుపయోగమని నమ్మి ఊళ్ళో పలుకుబడి వారి ముందు అతడు సదాచారాన్ని తృణీకరించాడు. ధని అనే కమ్మర ఇల్లాలుకు ఒకప్పుడు తాను చేసిన వాగ్దానం మేరకు గదాధరుడు తన ఉపనయన సందర్భంలో ఎవరెంత ప్రతిఘటించినా లక్ష్యపెట్టక ఆమె వద్ద తన ప్రథమ భిక్షను స్వీకరించాడు.
సత్యానికి ధర్మానికే గాని అర్థం లేని బాహ్యాచారాలకు అంజలి ఘటించని గదాధరుడు ఈ ఊరి పూర్వాచార పారాయణులకు విప్లవకారుడి మాదిరి తోచి ఉండవచ్చు. కానీ ముముక్షుకోటికి జ్ఞానభిక్ష ఒసిగిన వ్యక్తికి తొలి బిచ్చమిచ్చిన ఆ ధని ఎంతటి ధన్యాత్మురాలో కదా! జై శ్రీరామకృష్ణ.